నమస్కారం. నిన్నటి దినాన బీజేపీ నాయకులు అంటే మొన్న దొడ్డిదారిలో బీజేపీ జిల్లా అధ్యక్షుడయ్యి ఆయన అవినీతి భాగోతం, ఆయన యొక్క శక్తి సామర్థ్యాలు చూసిన తర్వాత వారి అధిష్టానం ఇక్కడ పనికిరావని చెప్పని తరిమేస్తే నెల్లూరు పోవడానికి కూడా ఇబ్బంది పడే వ్యక్తి ఈరోజు స్థానిక శాసనసభ్యులు గతంలో అపోజిషన్లో కూడా ఐదు సంవత్సరాలు ఎన్ని ఇబ్బందులు పెట్టినా కనీసం ప్రోటోకాల్ కూడా ఇవ్వలేనప్పుడు కూడా ఇటువంటి నాయకులు మాట్లాడలేని నిస్సిగ్గుగా వ్యవహరిస్తున్న వీళ్ళందరూ కూడా ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడడం అంటే చాలా హేయంగా ఉంది. ముఖ్యంగా ఒకటే ఒక విషయాన్ని చెప్తా ఉన్నాం. నిన్న ఏదో ఇరిగేషన్ మీద అవినీతి జరిగింది, ఎక్కడో ఏదైపోయింది, కనీసం ముందు ఆ ప్రాసెస్ తెలుసుకోండి. నిన్న జరిగిన ఫ్లడ్ విషయంలో కానీ ఇంకోటి కానీ ఇరిగేషన్కి సంబంధించిన ఈ కాలువలు ఇవన్నీ దెబ్బతిని ఉంటే వాటికి సంబంధించి ఆన్లైన్ టెండర్స్ చాలా నిష్పక్షపాతంగా ఉంటాయి. ఆన్లైన్ టెండర్స్ అంటే లోపాయకారితరంగా మీరు పేపర్ పెట్టుకొని ఒక పేపర్ తీసి ఇంకో పేపర్ పెట్టుకొని కోడ్ చేసుకునే కావు. ఆన్లైన్ టెండర్స్లో తొమ్మిది కోట్ల రూపాయలకి నీ వర్కులు జరుగుతున్నాయంటే దానికి ఏదైనా అవినీతి ఆధారాలను చూపించి, ఇంకా వర్క్లే ఇంకా ఇది కాలేదు, ఇంతలోకి అవినీతి జరిగిపోయింది, అక్రమాలు జరిగిపోయింది. కనీసం అక్కడ చూస్తే పవన్ కళ్యాణ్, ఇక్కడ చూస్తే కావాలకి నువ్వు ప్యాకేజ్ స్టార్ లాగా తయారైనట్టున్నావు. ఎందుకు చెప్తున్నావంటే నువ్వు ఎవరి దగ్గర ప్యాకేజ్ తీసుకున్నావో గతంలో నువ్వు కావాలో ఒక పెద్ద మీటింగ్ పెట్టావు, వేల మంది వస్తారని చెప్పి పాపం మేము అప్పుడే అధ్యక్షుడు సోమవీర్రాజును కూడా తీసుకొచ్చావు. ఇక్కడ తీరా చూస్తే వంద మంది కూడా లేని పరిస్థితి. దానికి ఎక్కడెక్కడ ఎంత కలెక్షన్ చేసుకున్నావో జిల్లాలో ఉన్న మీ పార్టీ వాళ్ళు మీ దగ్గర కనీసం రాలే. ఇక్కడ ఒక జిల్లా అధ్యక్షుడిగా ఉన్నప్పుడు జిల్లా సంబంధించిన నాయకులే నువ్వు పెట్టిన ఒక బహిరంగ సభకు రాలేదంటే నీ స్థాయి ఏందో ఆలోచించుకోవాలి. ఎమ్మెల్యే గారితో పోల్చుకోకూడదు. ఎందుకనంటే అన్నీ ఆ పులులు చూసి కొన్ని నక్కలు కూడా వాతలు పెట్టుకుంటా ఉంటాయి. నేను కూడా పులి అయిపోయినానే, వర్షం రాగానే వెళ్ళిపోయిందంట. అట్టే నీకు ఇక్కడ ఉదయగిరిలో పోటీ చేసావు, ఆత్మకూరులో పోటీ చేసావు, ఎందుకు చేస్తావంటే ఎలక్షన్ ఫండ్ వస్తుందని. కేవలం ఎలక్షన్ ఫండ్ కోసం నువ్వు గతంలో కూడా ఎక్కడ ఏ పని చేసినా నువ్వు నిన్న మొన్నటి దగ్గర ఎవరి దగ్గర పోయి నువ్వు ప్యాకేజీలు తెచ్చుకొని మొన్న మీటింగులు పెట్టి ఎమ్మెల్యే గారి మీద ఇవన్నీ ప్రలాపనలు చేసావో, ఇటువంటి ఆరోపణలు చేస్తే నీకు నీకు ఒరిగేది ఏం లేదు. చాలా గౌరవంగా హుందాగా వ్యవహరించాలి రాజకీయాల్లో ఉన్నప్పుడు. కాలేజ్ డేస్ నుంచి ఒక సిద్ధాంతపరంగా వచ్చిన వ్యక్తులు సిద్ధాంతానికి లోబడి ఉండాలి. బీజేపీ కూడా ఒక సిద్ధాంతం ఉంది. నువ్వు అది బీజేపీలో ఉన్నావా, జనసేనలో ఉన్నావా, తెలుగుదేశంలో ఉన్నావా అర్థం కాని పరిస్థితి ఇప్పుడు ఇది. ఎందుకు చెప్తున్నావంటే బీజేపీ కూడా చాలా హోందాగా వ్యవహరిస్తుంది. బీజేపీలో ఉన్న నాయకులందరి మీద కూడా మాకు రెస్పెక్ట్ ఉంది.
మిమ్మల్ని కూడా మేము రెస్పెక్ట్ చేస్తాం. ఎప్పుడు మీరు సిద్ధాంతపరంగా ఉన్నప్పుడు, సిద్ధాంతపరంగా ఏదైనా ఆరోపణలు ఉంటే చేయండి. వ్యక్తిగత ఆరోపణలు చేస్తూ ఆయనకి టికెట్ రాదు, మీ ఆఫీస్ నుంచి ఏమైనా ఇస్తారా? రేపు పొద్దున మీ కౌన్సిలర్ టికెట్ ఇస్తారో లేదో అది చూసుకోండి. ఎమ్మెల్యే టికెట్ ఇవ్వాలా లేదా అనేది మా అధిష్టానం, మా నాయకులు చూసుకుంటారు, దాంట్లో ఏం ఇబ్బందిలే. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర అత్యంత దగ్గరగా సన్నిహితంగా ఉండే వ్యక్తుల్లో కావలి శాసనసభ్యులు ఒకళ్ళు. మీకు ఆ సంగతి తెలుసో లేదో, కావలిలో ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం చేయనంత ఇదిగా ఈ నాలుగున్నర సంవత్సరం కాలంలో రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలని సంక్షేమ పథకాలకైతే వివిధ అభివృద్ధి కార్యక్రమాలకై ఖర్చు పెట్టిన ఏకైక ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మా శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి నేతృత్వంలో ఇక్కడ పార్టీలకి, కులాలకి, మతాలకి అతీతంగా ఎక్కడ కూడా మేము పార్టీలు, కులాలు, మతాలు అతీతంగా చెప్పలాను. నువ్వు కూడా గతంలో మీరు కూడా కావలి మున్సిపాలిటీకి వైస్ చైర్మన్గా చేశారు. ఎందుకంటే ఆనాటి ఉన్న పరిస్థితుల్లో మీకు ఆడ శక్తి సామర్థ్యాలు లేకపోయినా, మీకు అవకాశం లేకపోయినా లాక్కొని మీరు మిమ్మల్ని ప్రజలు ఆమోదించకపోయినా కూడా మీరు మున్సిపల్ చైర్మన్లు, వైస్ చైర్మన్లు తీసుకొని మీరు చేసిన పరిస్థితి. అయితే మున్సిపాలిటీలో మీరు ఆ రోజు ఉన్నప్పుడు కూడా జన్మభూమి కమిటీలు ఉంటే ఏ రోజైనా మీరు ప్రశ్నించారా? ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధులకి హక్కులు లేకుండా వాళ్ళ హక్కులు కాలరాసి జన్మభూమి కమిటీలతోటి పరిపాలన కొనసాగుతూ ఉంటే మీరు ఎక్కడైనా కూడా ఎప్పుడైనా మీరు ప్రశ్నించారా? ప్రజా ప్రజాస్వామ్యాన్ని కాపాడే పరిస్థితి చేశారా? అది వదిలేసి మీకు చేతనైతే ప్రజాస్వామ్యంలో ప్రజాయుతంగా నిజంగా మీరు ప్రశ్నించదలుకు తప్పు జరుగుతుంటే ప్రశ్నించండి. ప్రతిపక్షంగా మేము ఆహ్వానిస్తాం, దాన్ని మేము మా పొరపాట్లు ఏమైనా ఉంటే సరిదిద్దుకునే దానికి చూస్తాం. ఉత్తుత్త ఆరోపణలు చేసి ఈ చెప్పాల్సినవి అసలు ఏమి జరిగింది, ఎక్కడ జరిగింది, మీరు చెప్పే ఆరోపణలు ఉంటే నిజంగా చూపించండి ప్రజలకి, ప్రజలు నిర్ణయిస్తారు. అది వదిలేసి రాత్రుల్లోకి ఇంట్లో, పగులోకి ఇంట్లో కూర్చుని అసలు ఏ పార్టీ ఏ పార్టీ తెలియట్లా. మీరు రాత్రులు వేరే పార్టీలో చేరుతారు, పొద్దున్నే మీ పార్టీకి వచ్చేస్తారు. ఇంతకు మీ పార్టీలో మీరు ఉన్నట్ట లేనట్ట అధ్యక్షులుగా మిమ్మల్ని తీసేసిన తర్వాత కూడా ఇటువంటి పరిస్థితులు నిజంగా చాలా హుందాగా వ్యవహరించాలి. మీరు ఎదిగే కొద్దీ ఒదిగి ఉండమని చెప్పారు. మీరు ఒక స్టెప్ ఎదుగుతూ ఉన్నారంటే మీరు ఒక జిల్లా నాయకత్వానికి వెళ్ళిన తర్వాత చాలా హోందాగా వ్యవహరించాలి రాజకీయాల్లో. అది విస్మరిస్తే నిజంగా అపహాస్యం అవుతుంది. జనాలు నవ్వుకుంటా ఉన్నారు ఏమి జరిగిందని. గతంలో ఏ ఎమ్మెల్యే కూడా కావలిలో ఎక్కడ నివాసం ఉన్న పరిస్థితి కానీ, ఎమ్మెల్యే అంటే ఎవరు తెలియని పరిస్థితి కావలి ప్రజలకి. కానీ ఈనాడు మా శాసనసభ్యులు, కావలి శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఈరోజు గడప గడప కార్యక్రమం ద్వారా ప్రతి ఇంటిని దర్శిస్తూ ఉంటే ఆ గడప గడప పెట్టక ముందు నుంచి కూడా గతంలో అపోజిషన్లో ఉన్నప్పుడైతేమి, ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడైతేమి, ఎమ్మెల్యే అంటే ఈరోజు ప్రతి ఇంటిని చూసిన వ్యక్తి కేవలం మన రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు మాత్రమే. ఇది మీరు ముందు గమనించాలి. గతంలో ఎవ్వరూ ఎక్కడ లేదు.
మీకు ఒకటే చెప్తా ఉన్నాం, ఇటువంటి అవాకులు చవాకులు మాట్లాడేటప్పుడు చాలా హోందా వ్యవహరించండి, ఒక గౌరవంగా ఎదిగే ఎదిగే పరిస్థితిలో. మీకు మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాం, ఇటువంటి చిల్లర చిల్లర మాటలు మాట్లాడేటప్పుడు ఇక్కడ ఎవరు చూస్తూ ఊరుకుండరు. మీరు నిజంగా ఇక్కడ ఏదైనా తప్పు జరిగింది అనిపిస్తే మీరు ప్రశ్నించండి, ఆధారాలు మీరు ఏదో చెప్తా ఉన్నారు కదా చూపించండి, ఇది ఇక్కడ జరిగింది, ఇదంతా కూడా. ఈరోజు దానికి చాలా మార్గాలు ఉన్నాయి. నిజంగా అటువంటి దాని మీద ప్రభుత్వం కూడా ఏమి కమ్ముకు చూస్తూ ఉండే ప్రభుత్వం కాదు, అవినీతి రహితమైన ప్రభుత్వం మాది. జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఈరోజు అవినీతి రహితంగా, అందుకనే మా దగ్గర జన్మభూమి కమిటీలు లేవు, నాయకులు సిఫారసులు లేవు, లంచాలు లేవు, ఏమీ లేని ఒక సచివాలయ వ్యవస్థ, వాలంటరీ వ్యవస్థను తీసుకొని వచ్చి మీ దగ్గరికే పరిపాలన తీసుకొస్తున్న పరిస్థితి. ఎక్కడ రికమెండేషన్లు కూడా లేవు. కాబట్టి ఈరోజు ప్రజలు చెప్తారు, ఏ ఇంటికి పోయినా వాళ్ళకి ఎంత మేలు జరిగిందో వాళ్ళు చెప్తా ఉన్నారు. మీలాంటి వాళ్ళు ఎంత బురద చెల్లినా మీ వెనక ఉండి నడిపించే నాయకులకు కూడా చెప్తా ఉన్నాం, వాళ్ళకు కూడా ఇటువంటి రాజకీయాల్లో రావాలనుకున్నప్పుడు, రాజకీయాల్లో ఉండాలనుకున్నప్పుడు హుందాగా వ్యవహరించండి. ఇటువంటి చిల్లర రాజకీయాలు చేసి ఎప్పుడు మీరు నాయకులు కాలేరని చెప్పి తెలియజేస్తూ, ఇటువంటి మళ్ళీ మళ్ళీ కానీ మాట్లాడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చూస్తూ ఊరుకునే పరిస్థితి లేని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
బీజేపీ నాయకుడు కనీసం వార్డుకు పనికిరాడు, వార్డులో చెల్లడు. ఆయన జిల్లా అధ్యక్షుడు చేసి మళ్ళా ఎమ్మెల్యేలుగా బేరాలు పెట్టుకుంటూ డబ్బులు కోట్లాది రూపాయలు వసూలు చేసుకుంటూ లక్షలాది రూపాయలు వసూలు చేసుకుంటూ ఎవరో డబ్బులు ఇస్తే ప్లస్ మీట్లు పెట్టి ఎమ్మెల్యేగా నియమించే స్థాయి అతనికి లేదు. ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నీ సంగతి ఏందో, నీ రియల్ ఎస్టేట్ ఏంటో, నీ భూములు ఏంటో, లేఅవుట్లు ఏమేమి చేసావో కావలపట్నం ప్రజలకి, నువ్వు ఉన్న ఏరియా ప్రజలకు మొత్తం తెలుసని నువ్వు ఎమ్మెల్యేగా టికెట్ రావాలా, మేము ఓడి నువ్వు చెబితే ఓట్లేసే నీ ఓట్లో లేరయ్యా భరత్ కుమారు. నీ అప్పుల్ని నీకు ఎంతమందికి అప్పులు, ఎంతమంది డబ్బులు తీసుకుంటున్నావు, ఎంతమంది దగ్గర వసూలు చేసావో, నీ స్థాయి ఏందో ఆకాశం ముందు ఉయ్యి ముయ్యాలు చూస్తున్నావు, తిరిగి నీ ముఖాన్ని పడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నావు. ఎమ్మెల్యే స్థాయిని విమర్శించేదానికి నీ వెనక బడా బడా రియల్ ఎస్టేట్లు ఉన్నారు, కొంతమంది కోట్లాది రూపాయలు సంపాదించుకున్న వ్యక్తులు ఉన్నారు. ఈ అందరూ డబ్బులు తీసుకొని గౌరవ ఎమ్మెల్యే గారి మీద ప్లస్ మీట్ పెడుతున్నావు, ఆకాశం ముందు ఊయలు చూస్తున్నావు, తిరిగి నీ ముఖాన్ని పడద్ది. కావలపట్టిన రాబోయే ఎలక్షన్లో రామిరెడ్డి ప్రతాప్ కూడా ఘన విజయం సాధిస్తాడు, గెలిపిస్తారు. నీవు ఆకాశం మీద ఉయ్యముయ్యలు చూస్తున్నావు, తిరిగి నీ ముఖాన్ని పడద్ది. నీ వెనక ఎంతమంది బడా ఉన్నారో, ఏ పార్టీలు ఉన్నారో, ఏ కాంట్రాక్టర్లు ఉన్నారో, ఎంతమంది సంపాదించుకున్నారో, వాళ్ళు వెనక రాత్రులు ఏడాడు కలుస్తున్నారో, ఎక్కడెక్కడ సీక్రెట్లు మారు మారుతున్నారో, ఏ కారులో మాట్లాడుకుంటున్నారో ఈ కావలపట్నం అందరికీ తెలుసు. కానీ కొంతమంది మీడియాని అడ్డం పెట్టుకొని, ఆ పచ్చ మీడియాని పెట్టుకొని ఎమ్మెల్యే గారి మీద మచ్చ వేయాలని నువ్వు తెలుసు చేస్తున్నావు. ఆ పచ్చ మీడియాకి నీ వెనకున్న బడా కాంట్రాక్టర్లకి కావాలని కొంతమంది ఆశపడుతున్నారు. వాళ్ళందరూ కూడా రాబోయే రోజుల్లో కావలపట్నం ప్రజలు బుద్ధి చెప్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.